తాబేళ్లని ఒక గంపలో పెట్టుకొని మూత పెట్టి తీసుకుని వెళ్ళాలి. కానీ ఒక ఆవిడ ఎండ్రకాయలను పెట్టుకొని మూత పెట్టుకోకుండా పోతుంది. ఒక వ్యక్తి చూసి, ఏమమ్మా ఆ ఎండ్రకాయలను అలా బుట్టలో పెట్టుకుని పోతున్నావు, మూత పెట్టుకోవట్లేదు, ఇంటికి వెళ్లే వరకు అన్నీ పోతాయి కదా అని అన్నాడట. లేదండి, అవి బయటికి పోయే అవకాశమే లేదు, దీనికి మూత అవసరం లేదు. ఒకటి ఎక్కిందనుకోండి, ఇంకొక ఎండ్రకాయ వెంటనే దాని కింద పట్టుకొని కిందికి లాగుతుంది, దాని కింద ఇంకొకటి పట్టుకొని కిందికి లాగుతుంది. మొత్తానికి చిట్ట చివరికి బయటపడడానికి మాత్రం ఆస్కారం లేదు. ఎవరితో సహవాసం చేసినా పర్వాలేదు, కానీ అసూయాపరులతో మాత్రం సహవాసం చేయకూడదు. నీ ఎదుగుదలని ఓర్చని వారు, నీకు పేరు ప్రతిష్టలు వస్తున్నట్లుగా ఉన్న ఓర్చని వారు ఒక్కొక్కసారి భక్తిలోకి వచ్చిన తరువాత కూడా ఈ కామ క్రోధ మోహ మద మాత్సర్యములు ఇబ్బంది పెట్టి, ముఖ్యముగా అసూయ అనేది మహా మహా ప్రమాదకరమైనది. భాగవతం కూడా చెబుతుంది, అసూయ ఉన్నవారికి భాగవతం అసలే అర్థం కాదు. అలాంటిది భాగవతమే అసూయ ఉన్న వారిని రిజెక్ట్ చేస్తుంది అని అంటే మీరు ఎలా సాంగత్యాన్ని ఆహ్వానిస్తారు? అసూయాపరుల సాంగత్యము దూరమైతే అదృష్టం. అలాంటి అసూయాపరులను కనిపెట్టి న్యూట్రల్గా ఉందాం. మనలో కూడా అసూయ ఏమాత్రము లేకుండా చక్కగా ఉన్న వారిని అప్రిషియేట్ చేస్తూ, తక్కువ స్థాయిలో ఉన్న వారిని కంపాషన్గా ఉంటూ, సమవర్తులతో ఫ్రెండ్షిప్గా ఉంటూ జీవితాన్ని గడిపేద్దాం. భగవత్ కృపకి పాత్రుడు అవుదాం. హరే కృష్ణ.